ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది మహాభాగ్యం, నీ ఇంట కనకవర్షం కురవబోతుంది, నీ Sai రాకతో నీ బాధలన్నీ తీరుతాయి. తల్లి ఒక్కసారి ఈ Sai చెప్పేది విను. నీ ఇంట కనకవర్షం కురవాలి అంటే నీ సాయిని ఆహ్వానించు అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య వందకి వంద శాతం తీరుతుంది. శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడు గ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప Baba గారిని చూడలేరు. Baba గారి మిరాకిల్స్, Baba గారు చేసే చమత్కారాలు మనం వినాలన్నా మన ఇంట్లో జరగాలన్నా ఆయన మీద నమ్మకం ఉండాలి. పూర్తి విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో స్మరిస్తే తప్పకుండా Baba గారు ఏదో ఒక రూపంలో మనకు కనిపిస్తారు. మన సమస్యలు తీర్చడానికి Baba గారే స్వయంగా దిగి వస్తారు. ఆ సమస్య ఏ విధంగా పరిష్కరించుకోవాలో ఏదో ఒక రూపంలో వచ్చి ఆ సమస్యని తప్పకుండా తీరుస్తారు. ఆ నమ్మకం మనలో ఉండాలి.
తల్లి, కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగదు. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈ రోజే నీ కష్టాలు తొలగిపోతాయి. ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో, మార్పన్నది క్షణాలలో జరుగుతుందేమో. ఒక్కసారి నమ్మకముంచి నేను చెప్పినట్లు చెయ్యి తల్లి. నీ ఇంట్లో అడుగు పెడతాను. నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉండు. నీ Sai తప్పకుండా నీకు శుభవార్తని తీసుకొస్తాడు. నీ జీవితంలో అదృష్టం మొదలవుతుంది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుంది. తల్లి, కావాల్సింది సాధించాలి అని మనసులో తపన ఉంటే అనుకున్నప్పుడు పరిస్థితులకు భయపడకూడదు. అంతేకాని పరిస్థితులను చూసి భయపడుతూ కూర్చుంటే నువ్వు ఏదీ సాధించలేవు. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి మరియు నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు, ప్రశాంతంగా ఉండి చూడు. నేను నీ పని చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతీది సరిగ్గా జరిగేలా నేను చేస్తాను. నువ్వు సంతోషంగా ఉంటావు. నీ వాళ్లతో ఆనందంగా గడుపుతావు. Sai చెప్పిన ప్రతి మాట పొల్లుబోదు తల్లి. తల్లి, నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారని బాధపడకూడదు. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహిస్తే చాలు. నీ మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఈ Sai మీద నమ్మకం ఉంచి చూడు. నువ్వు ఆకాశమంత ఎత్తులో నిలబడతావు. నిన్ను అందరూ ప్రశంసిస్తారు తల్లి. నువ్వు అనుకున్నది సాధించే రోజు నీకు దూరమైన వారు కూడా దగ్గరయ్యేలా నేను చేస్తాను. వారు నిన్ను అర్థం చేసుకోగలుగుతారు. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుని వస్తుంది. అది వస్తువైనా సరే, మనిషైనా సరే. ఈరోజు నీకు అందింది మహాభాగ్యం. ఈరోజు నేను అందించే ఈ కనకవర్షం నీ ఇంట్లో తప్పకుండా కురుస్తుంది. నీ Sai రాకతో పూలబాటవుతుంది నీ జీవితం. నీ బాధలన్నీ మాయం చేస్తాను. నువ్వు నా పైన నమ్మకముంచు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. కానీ నీ మనసును మాత్రం ఎప్పుడు నిలకడగా ఉంచుకో. అందరూ నా వాళ్లే అని గుడ్డిగా నమ్మవద్దు తల్లి. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదు అన్నప్పుడు నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషులు ఇప్పుడు నీ చుట్టూ ఉన్నారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండు.
ఏ పనినైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసేది మంచా చెడా అనే సమాధానం తప్పకుండా నువ్వే గ్రహించగలుగుతావు. అంతేకాని ఎవరితోనో అడిగి నేను ఇది చెయ్యాలా వద్దా అని ఆలోచనలో పడితే నీకు ఎవరైనా సరే వారికి తోచిన సమాధానం ఇవ్వగలుగుతారు. అందులో నువ్వు మంచినైనా వెతుక్కోవచ్చు లేదా చెడునైనా వెతుక్కోవచ్చు. ఆఖరిగా దాని నుండి పొందే ఫలితం మాత్రం నువ్వే అనుభవించాలి. తల్లి, నువ్వు ధైర్యాన్ని వదులుకోవద్దు, ఏం చింతపడకు, నువ్వు బాగవుతావు. దయాళువైన ఈ Sai నిన్ను సంరక్షిస్తాడు. స్థిరంగా ఇంట్లో కూర్చో, నిర్భయంగా నిశ్చింతగా ఉండు, నా మీద విశ్వాసముంచు. దైవలీలలు అర్థం చేసుకోవటం కష్టమే, కానీ ఈ దైవం చేసే లీల మహత్తరమైనది. నువ్వు అనుభవిస్తావు. నీ గుండెల్లో ఈ సాయిని కూర్చోబెట్టావు. ఈ Sai మీద నమ్మకముంచు, నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. నువ్వు లేచి నిలబడగలుగుతావు. నీ కాళ్ళు బాగవుతాయి తల్లి. నువ్వు ఈ కాళ్ళు నాకు అవ్వట్లేదు Baba, కూర్చున్న చోటే కూర్చున్నాను, నాకు ఏమీ తోచటం లేదు, నా మనసు ఎప్పుడూ కలత చెంది ఉంది, నిన్నే స్మరిస్తూ ఉన్నాను, నాకు తొందరగా ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని నువ్వు వేడుకుంటున్నావు. తప్పకుండా నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. నువ్వు లేచి పది మందితో కలిసి తిరుగుతావు, ఆనందంగా ఉంటావు తల్లి. మరి ఈ రోజు నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీలో ఉన్న భయాన్ని బయటపెట్టు తల్లి. జీవితం అంటే ఒక ఆట అనుకున్నావు. నీ ముఖం, నీ చిరునవ్వుతో ఈ ఆటని గెలవటానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని భగవంతుడు పెట్టే పరీక్షలో ప్రతీదీ నేను నెగ్గగలను అన్న పట్టుదల నీలో ఉండాలి. ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. మనిషి అన్న తర్వాత ప్రతీదీ అనుభవించి తీరాలి. కర్మ సిద్ధాంతం ప్రకారం ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. నువ్వు నీ జీవితాన్ని నీ చేతుల మీదుగా నువ్వే నడిపించుకుంటావు. నువ్వు ఎలా బ్రతకాలి అని నువ్వు అనుకుంటావో, నీ మనసు కోరుతుందో నువ్వు అలాగే బ్రతుకుతావు. ఎవరినైనా నీ మాటలతో బాధ పెట్టి వారిని ఇబ్బంది పెడితే తప్పకుండా ఆ బాధకి నువ్వు పది ఇంతలు అనుభవించాలి. అది కర్మ సిద్ధాంతం. కాబట్టి ఎవరినీ నీ మాటల ద్వారా బాధ పెట్టకు. అది నేను కూడా బాధపడతాను తల్లి. ఈ Sai మీద నమ్మకం ఉన్న వారందరూ నా భక్తులు కూడా ఎప్పుడూ నన్ను బాధ పెట్టరు, ఎవ్వరినీ బాధ పెట్టరు. అందరిలోనూ సాయినే చూస్తారు. కానీ ఒక్కొక్కసారి వారికున్న కష్టాలు Baba ని మరిచిపోయేలా చేస్తాయి. Baba మీద నిందలు కూడా పడతాయి. ఎందుకంటే వారికున్న కష్టాల లాంటివి. మరి కర్మ నుండి ఎవరైనా తప్పించుకోగలరా? భగవంతుడు కూడా తప్పించుకోలేడు. తప్పకుండా అనుభవించాలి. మనలో ఎదుటివారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడూ సాయం చేస్తూనే ఉంటాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళెప్పుడూ ఉన్నత స్థాయిని చేరుకోగలుగుతారు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజమున్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడవలసిన అవసరం లేదు. తల్లి, కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైన వాడు దేవుడి కంటే గొప్పవాడు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసేవాడికి పెట్టే దండం దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు. మరి నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఎవరైనా కష్టంలో ఉంటే వారిని తప్పకుండా ఆదుకో. నీకు తోచిన సహాయం చెయ్యి. నీకు సహాయం చేసే సామర్థ్యం లేకపోతే కాస్త ఓదార్పు మాటలు మాట్లాడు. అంతేకాని ఎవరిని నీ మాటల ద్వారా బాధ పెట్టకు. ఎవరి మనసు నొప్పించకుండా బ్రతకడం కూడా ఓ యుద్ధమే. మంచివారు తప్ప ఇతరులు ఎవ్వరూ దానిని చేయలేరు. సహనం ఉన్నవారు తప్ప మరొకరు దానికి సాహసించలేరు. ప్రేమించే గుణమున్నవారు తప్ప ఇతరులు దానిని ఆచరించలేరు. క్షమించే గుణమున్నవారు తప్ప ఇతరులు దానిని పూర్తి చేయలేరు. కాబట్టి నీలో అంత సామర్థ్యం ఉందని నేను గ్రహించాను తల్లి. అందుకే నీకు ఈ మాటలు చెబుతున్నాను. చేయకుండా చేశాను అనేవాడు అధముడు. కొద్దిగా చేసి కొండంత చేశానని చెప్పుకునేవాడు గర్వపోతూ అంటారు. ఎంతో చేసినా కొంచెమే చేశానని చెప్పేవాడు సజ్జనుడు తల్లి. నువ్వు నీలో ఎలాంటి మనస్తత్వం పెంచుకుంటావో, నీ గుణం ఎంత గొప్పదో ఎదుటివారు చెప్తేనే అది సార్థకమవుతుంది తల్లి. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ అర్థమవుతుంది. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనసా వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ కూడా పటాపంచలు చేస్తాడు ఆ భగవంతుడు. తల్లి, నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ నీ దగ్గర నుండి తరిమివేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం ఆసన్నమయ్యింది. ఈ Sai మీద నమ్మకముంచు. Sai చేసే మేలు నువ్వు ఎప్పటికీ మరిచిపోవు. ఈరోజు కష్టం చూసి మాత్రమే బాధపడుతున్నావు, కానీ రాబోయే అదృష్టం, రాబోయే సంతోషం నువ్వు చూస్తే ఆనందంతో ఎగిరి గంతులు వేస్తావు తల్లి. నువ్వు ఏదో కోల్పోయావని భ్రమపడవద్దు. నీ భవిష్యత్తులో జరిగేవన్నీ అద్భుతాలే. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు తెలుసు. అంతా అనుకూలంగా మార్చే బాధ్యత ఈ సాయిది. తల్లి, పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయి అంటే దానికర్థం త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయని. నీ విజయానికి ముందు నీ ఓర్పుకి కాలం పెట్టే పరీక్ష అని గుర్తుపెట్టుకో.
ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలు ఆడే అనుబంధాలకు మౌనంగా దూరం అవ్వడం నిజంగా మంచిది. నువ్వు అలాగే బ్రతుకు. యద్భావం తద్భవతి. అలాగే మన Sai హారతులలో కూడా ఒక రెండు లైన్లు ఉన్నాయండి. జయామణి జైసాబావ తయా తైసా అనుభవ అని. దీనికి అర్థమేంటో తెలుసా? నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గులుగానే కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు. కాబట్టి భగవంతుడు పెట్టే పరీక్షల్ని తప్పకుండా తూచా తప్పకుండా వాటిని అనుసరిస్తేనే జీవితం ఎంతో బాగుంటుంది. అందరూ నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయారు Baba అని నువ్వు బాధపడుతున్నావు. తల్లి, నువ్వు అలా ఎలా చింతిస్తావు? దైవాన్ని వదలవద్దు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది. తల్లి, ఆకలితో బాధపడేవారికి, కష్టాలలో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నిజమైన నా భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేనివాడు, సాటి వాడికి సాయం చేయలేనివాడు నా భక్తుడు ఎలా అవుతాడు? నువ్వు ఎప్పుడూ అలా ఉండవు అని నాకు తెలుసు. కానీ సహాయం చేసే గుణమున్న నా భక్తురాలికి ఎప్పటికీ నేను అండగా ఉంటాను. ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితోనూ గౌరవంగా బ్రతుకు. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను తల్లి. నీ కష్టం చూసి నువ్వు బాధపడవద్దు. నీకు సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఎదుటివారు నిన్ను తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకో. ఎందుకంటే బంధం అనేది చాలా గొప్పది. అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. అలా ఉంటేనే నీ జీవితంలో నీకొక గౌరవం ఏర్పడుతుంది. తల్లి, ఇది నీకు నేనిస్తున్న మహాభాగ్యం. నీ ఇంట కనకవర్షం కురవాలి అన్నా, నీ Sai నీ ఇంట్లో అడుగు పెట్టాలన్నా నువ్వు తూచా తప్పకుండా నడుచుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు సందేశం రూపంలో నీకు అందించాను. నువ్వు వాటిని ఆచరించగలిగితే నీ జీవితంలో ఎంతో ఆనందకరమైన రోజులు ముందు ముందు కనిపిస్తాయి.
నువ్వు ఎలా ఆలోచిస్తే నీ జీవితం కూడా అంతే అందంగా ఉంటుంది. ఈరోజు నీకు మహాభాగ్యాన్ని ప్రసాదించాను తల్లి, నువ్వు దానిని స్వీకరించు. రేపు నీ ఇంట్లో తప్పకుండా నేను అడుగు పెడతాను. నువ్వు ఆనందంగా బ్రతకడానికి కావలసిన అవకాశాలు నేను అందిస్తాను. నువ్వు స్వతంత్రంగా హుందాగా అందరితోనూ కలిసిమెలిసి ఆనందంగా బ్రతికే రోజులు ముందు ముందు ఉంటాయి. ఈరోజు కష్టాలు కన్నీళ్లు శాశ్వతం కాదని మాత్రమే గుర్తుపెట్టుకో. ఏవైనా సరే తాత్కాలికమే. అన్నీ నీకు కలిసొచ్చే రోజులు అతి త్వరలోనే నీకు చేరువవుతాయి తల్లి. తల్లి, ఈ Sai మీద నమ్మకం ఉంచితే చాలు, శ్రద్ధ సబూరి నాకు అర్పిస్తే చాలు. నువ్వు నా కోసం ఎక్కడికో రానక్కర్లేదు, నేనెక్కడున్నానా అని వెతకనక్కర్లేదు. మనసు పెట్టి చూస్తే తప్పకుండా ఈ Sai నీకు ఎక్కడో కాదు, నీ ఇంట్లోనే కనిపిస్తాడు అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.